గాజాలో తక్షణమే కాల్పుల విరమణ అమలు చేయాలని సంబంధిత వర్గాలను కోరుతూ ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి తీర్మానాన్ని ఆమోదించింది. 15 సభ్య దేశాలతో కూడిన మండలిలోని 10 తాత్కాలిక సభ్య దేశాలు ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టాయి. రష్యా, చైనా సహా 14 దేశాలు అనుకూలంగా ఓటు వేశాయి. అగ్రరాజ్య అమెరికా మాత్రం ఓటింగ్కు దూరంగా ఉంది. కాగా అమెరికా వైఖరిపై ఇజ్రాయెల్ ఆగ్రహంతో ఉంది. అందుకు నిరసనగా ప్రధాని బెంజమిన్ నేతన్యాహు ఉన్నత స్థాయి బృందంతో తన అమెరికా పర్యటనను రద్దు చేసుకున్నారు. ఇటాలియన్ అమెరికన్ ఆటోమేకర్ Stellantis ఒక్క ఫోన్ కాల్తో వందల మంది ఉద్యోగులను పీకేసింది. అమెరికాలోని ఈ సంస్థ ఇంజనీరింగ్, టెక్నాలజీ డివిజన్లో పనిచేస్తున్న సుమారు 400 మంది ఉద్యోగులను ఇంటికి పంపించినట్లు ఫార్చ్యూన్ నివేదించింది. ఈ నెల 22వ తేదీన ఉద్యోగులకు రిమోట్ కాల్ ద్వారా లేఆఫ్స్ ప్రకటించినట్లు వెల్లడించింది. ఈ కంపెనీకి ఇండియా, మెక్సికో, బ్రెజిల్ తదితర దేశాల్లో అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సేవలు అందిస్తున్నారు. వారు సమర్థవంతంగా తక్కువ వేతనాలకే పనిచేస్తుండడంతో వారిని ప్రోత్సహిస్తూ రెగ్యులర్ ఉద్యోగులను తొలగించనున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. పాకిస్తాన్లోని రెండవ అతిపెద్ద నౌకాదళ ఎయిర్ స్టేషన్పై బలూచ్ లిబరేషన్ ఆర్మీ BLA దాడి చేసింది. మీడియా వర్గాల ప్రకారం BLAకి చెందిన మజీద్ బ్రిగేడ్ ఈ దాడికి పాల్పడింది. BLA ఫైటర్లు టర్బాట్లో ఉన్న PNS Siddiqui naval బేస్లోకి ప్రవేశించి అక్కడ పలు ప్రదేశాల్లో పేలులు జరిపారు. ఇది పాక్లోని రెండవ అతిపెద్ద నేవీ స్థావరం. పాకిస్తాన్ నేవీకి చెందిన ఆధునిక ఆయుధాలు ఇక్కడ నిల్వ చేస్తారు. సోమవారం రాత్రి దాడి ప్రారంభమైన చాలాసేపటి వరకు కాల్పుల శబ్దాలు వినిపించాయి. అయితే ఈ దాడిని తాము భగ్నం చేశామని పాక్ ఏజెన్సీలు అంటున్నాయి. అయితే పాక్ ప్రభుత్వం దీనిపై ఇంతవరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. ఇమేజ్లను ఎడిట్ చేసే కృత్రిమ మేధ ఆధారిత ఫీచర్ త్వరలో వాట్సాప్లో అందుబాటులోకి రానుంది. బీటా వర్షన్ వినియోగదారులకు మొదట దీనిని వాడే అవకాశం ఇవ్వొచ్చని తెలుస్తుంది. యాప్లోని ఆప్షన్లను తమ అభిరుచికి అనుగుణంగా వాడుకుంటున్నట్లు యూజర్లు ఈ కొత్త ఫీచర్ కోసం ఎదురుచూస్తున్నారు. ఇది అందుబాటులోకి వస్తే ఇమేజ్ను తమకు నచ్చినట్లుగా ఎడిట్ చేసుకోవచ్చు. ఇమేజ్ సైజ్, బ్యాక్గ్రౌండ్లను మార్చుకోవచ్చు. ఆండ్రాయిడ్ 2.24.7.13 వర్షన్ను అప్డేట్ చేసుకున్న వాళ్లకు AI image editor feature ప్రాథమిక కోడ్ను అందుబాటులోకి తేవచ్చు. బీటా ప్రోగ్రాంలో భాగస్వాములైన టెస్టర్లను తొలుత దీనిని వాడేందుకు అనుమతిస్తారు. భారతదేశంలో ఎంతో ప్రాచుర్యం పొందిన అమూల్ పాలు తొలిసారి అమెరికా మార్కెట్లలో లభించనుంది. వారం రోజుల్లో అమూల్ పాలను అమెరికాలో ప్రవేశపెట్టనున్నట్లు Gujarat cooperative milk marketing federation తెలిపింది. ఇందుకోసం 108 ఏళ్ల చరిత్ర గల పాల సహకార సంఘం మిష్కాన్ మిల్క్ ప్రొడ్యూసర్ అసోసియేషన్తో భాగస్వామ్యం కుదుర్చుకున్నారు. ముందుగా New York, New Jersey, Chicago, Washington, Dallas, Texas తదితర ప్రాంతాల్లో అమూల్ పాలు లభిస్తాయి. వచ్చే 3 నుంచి 4 నెలల్లో బ్రాండింగ్, మార్కెటింగ్పై ప్రధానంగా దృష్టి పెట్టనున్నారు. రాబోయే రోజుల్లో పన్నీర్, పెరుగు, మజ్జిగ వంటి ఉత్పత్తులను కూడా ప్రవేశపెట్టనున్నారు.